నమస్తే. మనం కార్తీక మాసం ఇంకా మిగిలిన రోజుల్లోనే కార్తీక సోమవారం ఏకాదశి వస్తుంది. అలాగే పోలిపాడ్యం కానీ బియ్యపిండి ప్రమిదలు ఈజీగా ఎక్కువగా ఎలా చేసుకోవడం చూపిస్తున్నాను. మనం బియ్యపిండి ప్రమిదలకి పిండి తడుపుకుంటాం కదా, కాస్త పాలు నెయ్యి వేసి కలుపుకుంటాం. ఆ కలిపిన పిండి ముద్దనైతే తీసుకొని ఒక చిన్న మన దగ్గర ఉండే దేని మీద ఉన్న మూతలు ఉంటాయి కదా, ఇలాంటి మూతలు తీసుకోండి, లేదంటే చిన్న స్టీల్ గిన్నెలు తీసుకోండి. దాంట్లో కొద్దిగా పొడిపిండి చల్లేసి ఈ విధంగా మీరు పిండి ముద్ద పెట్టేసి, నేను చూడండి ఆ మందస్త మనం దంచుకుంటాం కదా అలా, అది రెండో వైపు మనం ఎటువైపు దంచుకుంటాం ఆ వైపు కొంచెం పొడిపిండిలో ముంచి ఇప్పుడు ఈ మౌల్డ్లో పెట్టిన పిండి ముద్దలోనే హోల్ చేస్తున్నాను అనమాట. దాంట్లో మనం ఒత్తి వేసుకుంటాం. ఇది పెట్టి ఇలా కొంచెం అటు ఇటు అలా తిప్పితే మీకు హోల్ పెద్దదిగా వస్తుంది. ఇంకా హోల్ పెద్దదిగా కావాలంటే ఇంకొంచెం పెట్టి తిప్పితే అయిపోయింది. చూసారుగా చక్కగా ప్రమిద ఎంత చక్కగా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లో కొంచెం పొడిపిండి వేసుకొని దాన్ని బోర్లించేస్తే కొంచెం ఇలా ఇలాగా ట్యాప్ చేస్తే చక్కగా పడిపోతుంది అనమాట. ఇలాగనేస్తే చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనం కింద పొడిపిండి వేయటం వల్ల ప్రమిద ఈజీగా వచ్చేస్తుంది. చుట్టూ పగుళ్ళు వచ్చినా పర్వాలేదు మనకి, ఎందుకంటే లోపల పగుళ్ళు ఉండకుండా ఉంటే నూనె కారకుండా ఉంటుంది. చూసారు కదా, లోపల ఎక్కడ పగులు లేదు, ఈ బయట కొంచెం పగులు ఉన్నా పర్వాలేదు అనమాట. మనం ఇంకా ఆపాటి పగులు కూడా రాకూడదు అనుకుంటే ఇంకొంచెం నీరు ఎక్కువ వేసుకుంటే ఇలా వస్తుంది. కొంచెం ఇబ్బంది అవుతుంది తీయటం, ఇంకొంచెం మెత్తగా తడుపుకుంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. లేకపోతే ఈ విధంగా కూడా చూసారుగా లోపల మనం ఎంత ఈజీగా ఒత్తు పెట్టుకోవటానికి వీలుగా మనం చేసుకున్నాము. ఇలా చిన్న చిన్న గిన్నెలు ఇలాంటి కప్పులు ఉన్నప్పుడు వాటిలో మీరు పిండి పెట్టేసుకొని చక్కగా ఈజీగా ఎన్ని ప్రమిదలైనా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.